నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. మీ నుంచి కూడా చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ధర్మ సందేహాల రూపంలో చాలా విషయాల్ని మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. కొన్ని ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలా మందికి ఈ ధర్మ సందేహం అయితే చాలా మందికి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ధనం మూలం మిదం జగత్ అంటారు కదా.
అవునండి.
lakshmi anugraham కలగాలంటే అసలు ఏం చేయాలి, ఎలాంటి పనులు ఇంట్లో చేయాలంటారు, ఏవి చేయకూడదు, దేనివల్ల ధనం అనేది అసలు నిలబడటం అనేది ఇంట్లో జరగదు, ఏం చేయాలంటారు ధనం ఉండాలి అంటే, lakshmi anugraham జరగాలి అంటే?
అసలు చాలామంది కూడా అడిగే క్వశ్చన్ ఎక్కువగా ఇదే ఆలోచన చేస్తుంటారు. ఎందుకంటే ధనం మూలం మిదం జగత్ అన్నారు.
అవును.
ఎందుకు కొంతమంది దగ్గర నిలబడదు అంటే 2, 3 రకాల కారణాలున్నాయి. మనము ఇప్పుడు నా దగ్గర డబ్బుందనుకోండి, నేను బాగుపడతా. ఎదుటివాడికి నేను సహాయం చేయటానికి వీలుంటుంది. ఎక్కడో ఉండేవాడికి సహాయం చేయటానికి కూడా వీలుంటుంది డబ్బుంటే. డబ్బును ఏం చేస్తారంటే దుర్వినియోగం చేస్తారు ప్రజలు. దుర్వినియోగం చేయటం కారణం ఏంటంటే డబ్బును lakshmi devi మన తలుపు తడుతుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఆహ్వానించకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన డబ్బును కూడా దేనికి సద్వినియోగం చేయాలో దానికి సద్వినియోగం చేయరు.
ఓకే.
అసలు మేము చాలామంది కూడా ఏంటంటే ఈ మంత్రం చదవండి, ఈ శ్లోకం చదవండి అని చెప్తారు సహజంగా.
అవును.
శ్లోకం చదివినా మంత్రం చదివినా కూడా lakshmi devi anugraham అనేది అందరికీ లభించదు. అది కొంతమందికి మాత్రం లభిస్తుంది. దానికి కారణం ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే కొంతమందికి డబ్బులు ఉన్నా కూడా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కోట్ల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బయట ఇంట్రెస్ట్లకు ఇవ్వటం, అప్పులకు ఇవ్వటం రకరకాలుగా ఉంటుంది. ఈ డబ్బును కూడా కొంతమంది సద్వినియోగం చేసుకోలేకపోతారు. ఎలా సద్వినియోగం చేసుకోలేకపోతారంటే కొన్ని కోట్ల రూపాయలున్న ఆస్తి వ్యక్తి ఏం చేస్తాడంటే సహజంగా ఒక హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన ఏదో సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ చెబితే ఆ 2000కి 3000కి వెనక్కి వెళ్ళిపోతాడు. అదే ఇంకా అనవసరమైన విషయాలకి 10,000 అయినా ఖర్చు పెడతారు.
ఓకే.
ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. డబ్బును యూటిలైజ్ చేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
అంటే దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు అనే దానిలోనే ఫెయిల్యూర్ అయ్యారు. కొంతమంది ఉన్నారు పెళ్ళిళ్ళ సంబంధం, అమ్మాయికి పెళ్లి సంబంధం, అబ్బాయికి పెళ్లి సంబంధం చూసేటప్పుడు మ్యారేజ్ బ్యూరోలో ఇవ్వాలి కదా, అక్కడ వెనకాడేవాడు ఒకడుంటాడు. అదొకటి. తర్వాత రకరకాలు, ఎందుకంటే ఒకటని కాదు, వాళ్ళు యూటిలైజ్. ఇప్పుడు మందులు కొనుక్కోవాలనుకుంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు, మందులు కొనుక్కోవాలంటే వాడు మందులు కొనుక్కోడు.
అదంతా పెరిగిన తర్వాత వాడికి డబ్బులు దుర్వినియోగం అవుతాయి. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలతో ఉన్నట్టుగా తక్కువ దానిలో పోయేదానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రొలాంగ్ చేస్తుంటారు. ఆ ప్రొలాంగ్ చేయటం కూడా దరిద్రమే.
ఓకే.
ఇంకొక కొంతమంది పర్సన్స్ నేను చూసా. ఒక ఇద్దరు పర్సన్స్ గురించి చెప్పుకుందాం. ఒక వ్యక్తికి దాదాపు 10 ఎకరాల పొలం ఉంది. ఆయన ఏం చేస్తాడంటే ఆయనకి 50 ఏళ్ళు, 50+ అనుకుందాం. ఆయన పెళ్లి చేసుకోడు. చేసుకుంటాను అని అనుకుంటాడు. కానీ ఈ పొలము ఈ ఇల్లు ఎప్పుడు పెరుగుతుందని ఆలోచన చేస్తుంటాడు.
<laughs>
కానీ తదనంతరం ఎవరికి ఇస్తారు డబ్బు అనేది ఆలోచన లేదు. సంతానం సంపత్ప్రదం అన్నారు. సంతానం కలిగితేనే ఆ మగవాడికైనా ఆ స్త్రీకైనా కూడా కంప్లీట్ మ్యాను కంప్లీట్ ఉమెన్ అయినట్టు. అంటే వాళ్ళకి 100 మార్కులు పట్టడానికి కారణం ఏమిటంటే సంతానం కలిగితేనే 100 మార్కులు పడతాయి. ఈ లోపల అతను ఏం చేస్తా అంటే పెళ్లి చేసుకోకపోయిన పిసినారితనంతో వాడు తినడు, ఎదుటివాడికి పెట్టడు. ఆ డబ్బు అక్కడ ఏంటంటే దరిద్రపు దేవత తాండవం ఆడుతున్నట్టు అర్థం.
రైట్.
అంటే వాడు తినాలిగా, అంత డబ్బు ఉన్నప్పుడు వాడు తినాలి, అనుభవించాలి, కారులో లగ్జరీ కారులో తిరగాలి, అలాంటివి లేవు. ఇంకొక పర్సన్స్ ఉంటారు, అల్లుడికి ఏమైనా ఆస్తి పోతుంది ఏమైనా కూతురికి పెళ్లి చేయని వాడు కూడా ఉన్నాడు.
అయ్యో! <chuckles>
అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక 5-6 ఇళ్ళు ఉన్నాయనుకోండి, మా అమ్మాయికి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో అమ్మాయికి వెళ్ళిపోతున్నా అల్లుడికి వెళ్ళిపోతుంది ఏమని ఆలోచన చేసే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే బ్రహ్మాండమైన ఆస్తులు పెట్టుకొని కూడా కొడుకు పెళ్లి చేయడానికి వెనకాడుతుంటాడు, ఏమైనా కోడలు తీసుకెళ్తుంది ఏమన్నా ఒకడు.
అయ్యో!
అంటే వీళ్ళందరికీ కూడా అసలు వాస్తవంగా ఏమిటంటే అష్టదరిద్రులు అంటారు వీళ్ళని. అంటే అష్టదరిద్ర యోగం అంటారు. అందువల్ల ఈ యోగం కానీ ఏది కూడా ఉండకూడదు. ఎందుకంటే తినాలి, ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టే సమయంలో ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టని చోట ఖర్చు పెట్టకూడదు. అప్పుడే lakshmi devi అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే మనం చేసే పనిని బట్టే భగవంతుడి యొక్క ఆశీర్వచనం వస్తే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం బద్ధకంగా కూర్చోకూడదు, పని చెయ్యాలి, పని చేస్తేనే డెవలప్మెంట్ అవుతారు. ఆ డెవలప్మెంట్ చూసే భగవంతుడు ఆశీర్వచనం చేస్తుంది.
ఓకే.
lakshmi అమ్మవారు అంటే ఇక్కడ లక్ష్మీనే కాదు, ఈశ్వరుడు కూడా ఐశ్వర్య ప్రధాతే, అమ్మవారు కూడా ఐశ్వర్య ప్రధాతే. అవన్నీ ఆలోచన చేస్తుంది. మనం ఖర్చు పెడుతున్నాం అనుకోండి, ఇంకా కొంత ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
అందువల్లే చూడండి, ఒక ఇండస్ట్రీస్ కానీ ఒక కంపెనీస్ కానీ వాళ్ళు ఎంతో జీతాలు ఇస్తుంటే మళ్ళీ రాబడి కూడా అలానే ఉంటుంది వాళ్ళకి.
అవును.
అలా ఖర్చు పెట్టే స్తోమత ఉండాలి, దాన్ని మళ్ళీ తిరిగి తీర్చుకునే స్తోమత కూడా ఉండాలి.
ఓకే.
అయితే ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండకపోవడానికి కారణం ఏంటంటే జ్యోతిష్యంలో 6, 8, 12 స్థానంలో గురువు యొక్క దోషం, గురువు ధనకారకుడు. అలానే ఈ గురువు కూడా వచ్చేటప్పటికల్లా పాపగ్రహ నక్షత్రాల్లో ఉంటుంది. అంటే ఏ లగ్నం నుంచి 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. 6వ స్థానంలో ఉన్న డబ్బులు ట్రాన్సాక్షన్ చేయటం, వాడు కోటి రూపాయలు 5 కోట్లు దాచిపెట్టి ఎవడి నెత్తినో కొడతాడు.
అయ్యో!
వాడు తినడు, వాడు తినే సంస్కారము ఉండదు, పిల్లలకి చదువులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఖర్చు పెట్టడు.
దేనికి ఖర్చు పెట్టడు కానీ మోసపోతాడు.
ఎవడో 3 రూపాయలకు 5 రూపాయలకి ఇంట్రెస్ట్ తీసుకొచ్చి ఆ 2 నా దగ్గర చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు, ఆ 2 కోట్లు 10 కోట్లు తీసుకెళ్ళి వాడి నెత్తిన మీద కొడతాడు, వాడు పారిపోతాడు, ఐపీ పెడతాడు.
అయిపోయింది.
అది 6, 8, 12 స్థానంలో గురువు ఉంటే మంచిది కాదు. ఆ గురువు కూడా అశ్వని మఖ మూల నక్షత్రాల్లో కానీ, అలానే గురువు ఎప్పుడైనా సరే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల్లో కానీ, గురువు శని నక్షత్రాల్లో పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో కానీ ఈ నక్షత్రాల్లో ఉండకూడదు.
ఓకే.
ఉంటే రాహుకేతుల నక్షత్రాల్లో కానీ శని నక్షత్రంలో కానీ ఉంటే దోషం. అలానే జాతకంలో గురుచండాల యొక్క దోషాలు కానీ, అలానే 6, 8, 12 స్థానాల్లో గురుదోషం కానీ ఇవన్నీ కూడా ఉండకూడదు. అయితే ఒకవేళ ఉంటే దాన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే కుబేర మంత్రాన్ని కూడా ప్రతిరోజు కూడా చదవటం అనేది మంచిది వీళ్ళకి.
ఓకే.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధనం మూలం మిదం జగత్ అనేది చాలా మందికి తెలిసిన విషయం. కాకపోతే ఆ ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా కాపాడుకోవాలి, దేని మీద ఖర్చు పెడితే లాభాలు ఎక్కువగా వస్తాయి, మన దగ్గర lakshmi kataksham అనేది మనకి కలుగుతుంది అన్న విషయాలు చాలా చక్కగా వివరించారు ఎగ్జాంపుల్స్తో సహా. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారి గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నా లేదా ఈ జాతకాలకు సంబంధించి కలవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, గురువుగారి అపాయింట్మెంట్ లభిస్తుంది. మరో ధర్మ సందేహంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.